ఇక్కడ చూడండి, ఈ వీడియోలో స్థలం మనం ఎలా ఉంటే కొనాలి, మన స్థలం మనం కొనే స్థలానికి మన చుట్టుపక్కల ఉన్న స్థలానికి తేడాలను గమనించి కొనాలా వద్దా అనేది ఆలోచన చేయాలండి. ఇక్కడ చూడండి, తూర్పు రోడ్డు, ఇది పడమర రోడ్డు. ఇక్కడ మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు స్థలాలు ఉన్నాయండి. ఈ ఐదు స్థలాల్లో ఇది నెంబర్ వన్ స్థలం అండి. ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే పడమర నుంచి తూర్పు వరకు ఒకటే స్థలం అన్నమాట. అఖండం అంటారు దీన్ని. ఈ అఖండ స్థలం అనేది చాలా బాగుంటుంది. దీని పక్కన రెండు స్థలాలు ఉన్నాయి. ఈ రెండు స్థలాల్లో రెండవ స్థానం దీనికి ఇవ్వాలండి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది నలభై అడుగులు ఉందనుకుందాం, ఇది కూడా నలభై అడుగులు ఉంది. ఈ వెనక స్థలం అంటే పడమర ఫేస్ స్థలం వచ్చేసి యాభై అడుగులు ఉందండి. అంటే ఈ నలభై అడుగుల్ని ఒక పది అడుగులు ఈ స్థలం అతను మించాడు. ఇది వెనక్కి వచ్చింది, అంటే సెట్ బ్యాక్ అనమాట. సెట్ బ్యాక్ స్థలం ఇది. ఇందుట్లో ఏ విధంగా ఏ విధంగా వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టినా కానీ డెవలప్ అనేది ఉండదు. ఈ స్థలం ఫెయిల్ అండి, పనికిరాదు. ఎందుకంటే ఇది సెట్ బ్యాక్ స్థలం, పది అడుగులు ఈ స్థలాన్ని మించింది. దాని తర్వాత ఇది పనికొస్తుంది, ఇది పనికొస్తుంది, ఇది అసలే పనికిరాదు. ఈ ఐదు స్థలాల్లో నెంబర్ వన్ ఇది, నెంబర్ టూ ఇది, నెంబర్ త్రీ ఇది, నెంబర్ ఫోర్ ఇది. ఇది అసలే పనికిరాదు. ఇట్లాంటి సెట్ బ్యాక్ స్థలాలు కొనొద్దండి దయచేసి. దీంట్లో ఎంత వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టినా కానీ ఫలితం ఉండదు, లాస్ అయిపోతారు. సెట్ బ్యాక్ స్థలాల్లో ఇల్లు కడితే లాస్ అయిపోతారు. మీ దగ్గర ఉన్న స్థలం ఎలా ఉంది ఒకసారి చూసుకోండి. మీ చుట్టుపక్కల మీ ఇంటి వెనక కానీ, తూర్పు ఫేస్ అయితే పడమర భాగం చూసుకోండి, పడమర ఫేస్ అయితే తూర్పు భాగం చూసుకోండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ పడమర పడమర ఫేస్ ఇల్లు అనుకోండి, తూర్పు అతను మించాడా మీరు ఫెయిల్. ఒకసారి మీ స్థలాలు ఎలా ఉండే ఒకసారి చూసుకోండి. మీకు ఏమైనా సలహాలు సందేహాలు కావాలంటే పైన ఉన్న నెంబర్ను కాల్ చేయండి, మెసేజ్ పెట్టినా సమాధానం ఇస్తాను. Thank you, ధన్యవాదాలు.